అందరికీ నమస్కారం. ఈరోజు 15వ వార్డులను, 16వ వార్డులను మా సీనియర్ నాయకులతో కలిసి మొత్తం ప్రజలందరినీ కలవడం జరిగింది. ప్రజల సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. రకరకాల సమస్యలు కూడా తెలియజేస్తున్నారు. గడిచిన 5 ఏళ్ళు కూడా ఏమాత్రం మా దగ్గరకు ఎవరు వచ్చి కూడా ఏ పని చేయకపోవడం, ఇప్పుడు కూడా ఒక సంవత్సరం నుంచి కూడా అభివృద్ధిలో కొంత వెనకబడ్డం, ఇవన్నీ వాస్తవమే. ఈ సంవత్సరం వెనకబడ్డానికి కారణం మనతో నిధులున్నాయి, 8 నుంచి 10 కోట్ల దాకా నిధులున్నాయి. ఆ నిధులను ఖర్చు పెట్టాలంటే మున్సిపల్ కౌన్సిల్ మీట్ పెట్టాలా, అది పెట్టకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఏదైతే రంగయ్య ఉన్నారో ఆయన ఇంతకు ముందు మున్సిపల్ కమిషనర్గా అనంతపూర్లో కావచ్చు, అలాగే హిందూపూర్లో కూడా కావచ్చు పనిచేయడం, ఏ విధంగా అభివృద్ధిని అడ్డుకోవాలనేది అది తనకు బాగా తెలుసు. కాబట్టి అందులో భాగంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టే రకంగా మున్సిపల్ మీట్ పెట్టుకోకుండా ఇబ్బంది పెడుతున్నది వాస్తవమే. ఏదేమైనా కూడా అవన్నీ అధిగమించి మనం అభివృద్ధి వైపు పయనిస్తున్నాం. ఏ రకంగా ఖర్చు పెట్టాలని కూడా పై అధికారులకు కానీ, మొన్ననే వచ్చిన మన నారాయణ సార్ కానీ అందరికి కూడా తెలియజేశాం. వాళ్ళు కూడా ఏ రకమైన చర్యలు తీసుకోవచ్చో వాళ్ళు కూడా ఆలోచన చేస్తున్నారు. నిన్ననే కౌన్సిల్ మీట్ జరిగితే కూడా దానికి మొత్తం ఆ చైర్మన్ తో సహా మిగిలిన కౌన్సిలర్లు అందరూ కూడా రాకపోవడం చాలా దురదృష్టకరం. ఏదేమైనా కూడా పార్టీలు వేరైనా అభివృద్ధి అనేది ఒకటే పెట్టుకోవాలి. ఎందుకంటే మన ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలా. ఎప్పుడైతే ప్రజలు ఇబ్బంది పడతారో నిజంగా సమస్యలు అనేది జటిలం అవుతాయి. డ్రైనేజ్ వ్యవస్థ ఇబ్బందికరంగా తయారవుతుంది, రోడ్ల వ్యవస్థ కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎక్కడికి పోయినా ప్రజలు ఒకటే డ్రైనేజ్, నీళ్లు, మరి తాగునీరు అడుగుతున్నారు. అంటే తాగునీరు చేయాలంటే ఏదైనా కమిషనర్ ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే దానికి ఒక మున్సిపల్ కౌన్సిల్ అప్రూవ్ కావాలి. అది లేకపోవడం, వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోవడం ఇన్ని జరుగుతూ వచ్చింది. కానీ దీన్ని అన్నిటికి కూడా పరిష్కారం పోలీస్ స్టాప్ పెట్టబోతున్నాం త్వరలో. అది అయిన తర్వాత అన్ని విషయాలు కూడా మీకు తెలియజేస్తాం. ఏదేమైనా కూడా ఈరోజు సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఈరోజు ఈ రెండు వార్డులకు రావడంతో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అన్ని రకాలుగా సంతోషంగా ఉన్నామని తెలియజేస్తున్నారు. ఇది చాలా సంతోషకరమనే విషయం మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.